Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి శారీస్ అండి. వీళ్ళ shop address Shri Lakshmi White House complex లో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాము. షాప్ నెంబర్ వచ్చేసి 12 అండి, గ్రౌండ్ ఫ్లోర్ 12లో. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది.
ఈరోజు ఐటమ్ వచ్చేసి సీక్వెన్సీ జూట్ అండి. ఇది వచ్చేసి 1250, ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 950 ఇస్తున్నాము. పళ్ళు వరకు టోటల్గా సీక్వెన్సీ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కలర్ టోటల్గా ఇది వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. Green and pink, blue, yellow and black, lavender, red and yellow and black. అన్నీ సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్ని. జూట్ వీవింగ్ అండి.
Jute weaving, okay.
Yes ma'am, అంటే కంప్లీట్ ఇది హ్యాండ్లూమ్ లాగా ఉంటుంది.
ఓకే, జూట్ శారీస్ లోనే వీవింగ్ వస్తుంది.
వీవింగ్ అన్నట్టు, ఇది ప్రింట్ కాకుండా కంప్లీట్ వీవింగ్ ఉంటుంది సారీ.
ఓకే, టోటల్ శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది.
ఎస్ మ్యామ్, ఇది ఇట్లా టెంపుల్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది. ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మ్యామ్,
బ్లాక్ కలర్ లో.
Yes ma'am. Blouse కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది ఇలా. ఇది బ్లౌజ్ చూడండి, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుందండి డిజైన్ లో వచ్చేసారు. చిన్న చిన్న
వెరీ కంఫర్ట్ ఉంటుందండి ఇది. సమ్మర్ కూడా చాలా బాగుంటుంది.
పింక్ అండ్ బ్లాక్ కలర్ అండి.
ఎస్ అండి, పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇది. అండ్ ఇప్పుడు ఇది ప్రైస్ కూడా వచ్చేసి 2000 1550 రూపీస్ ఇస్తున్నాము.
ఓకే, 1550లో ఇంత beautiful sari.
Special for fabric అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ చూద్దాము. And blue and green and orange black, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
Next colour.
Next colour blue and peach అండి, పీచ్ కలర్ తోటి వస్తుంది ఇలా.
ఓకే,
శారీ వచ్చేసి బ్లూ, శారీ కలర్ వచ్చేసి రమా గ్రీన్ అండ్ ఆరెంజ్ అండి.
okay,
Orange and grey ash colour వస్తుంది. Green and coffee,
okay,
దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ ఉందండి. ఇది బూటా వస్తుంది కంప్లీట్గా.
ఓకే, చాలా బాగుందండి. ఇంకా కొంచెం డిఫరెంట్ మోడల్ అని చెప్పొచ్చు.
ఎస్ మ్యామ్, కంప్లీట్ బూటా వస్తుంది. ఇలా డిజైన్లో బూటా వస్తుంది దీంట్లో.
ఓకే,
అండ్ ఈ కాంబినేషన్లో కూడా చూడండి, చాలా క్లియర్ కనబడుతుంది బూటా అనేది. యాష్ కలర్ పళ్ళు వచ్చింది.
దీని ప్రైస్ కూడా సేమ్ ఉంటుందా సార్?
సేమ్ ప్రైస్ అండి ఇది కూడా. యాక్చువల్లీ బూటా ఉంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది, బట్ మేము ఆఫర్లో ఇదే ప్రైస్ కింద ఇచ్చేస్తున్నాము.
ఓకే
కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. గ్రే కలర్ మీద ఎల్లో పళ్ళు.
ఓకే
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. బూటా ప్యాటర్న్ మొత్తం టోటల్గా ఇది అండి. ఫస్ట్ చూపించింది లైన్ బార్డర్స్ అండి ఇవన్నీ. మీకు దీంట్లో ఏ సారీ ఓకే అయినా కూడా స్క్రీన్ షాట్లో ఫైనలైజ్ చేసుకోవచ్చు. స్క్రోల్ మీద మాది ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉందండి. అండ్ దీంట్లో ఇంకా బిగ్ బూటా కూడా ఉందండి ఈ ప్యాటర్న్లో. కాస్త పెద్ద బూటా వస్తుంది.
ఓకే, జూట్ శారీస్లోనే ఇవి మోడల్స్ అండి. ఇప్పుడైతే 3 మోడల్స్ అయితే చూపించడం జరిగింది ఈ వీడియోలో.
టెంపుల్ డిజైన్లో వస్తుంది.
ఓకే, అన్ని శారీస్ కూడా టెంపుల్ డిజైన్ అనేది కామన్ గా వచ్చేసింది.
పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. బాటిల్ గ్రీన్లో లైట్ కాంబినేషన్ ఇది.
ఓకే,
ఫుల్ బూటా అండి ఇది కూడా.
pink colour contrast colour.
Yes ma'am, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1550 రూపీస్ ఓన్లీ ఆఫర్లో.
Okay
ఇందులో ఏ కలర్ అయినా మీకు నచ్చితే స్క్రీన్ షాట్లో మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంది.
ఓకే, చూసారు కదండి, జూట్ శారీస్లో 3 వెరైటీస్ అయితే చూపించడం జరిగింది. అన్ని కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. జూట్ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే మేము చూపించిన కలర్స్లో మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే ఇంకా బెస్ట్ ఆఫర్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ చేయడానికి అయితే ట్రై చేయండి. షాప్కి విజిట్ చేస్తాం అనుకున్న వాళ్ళు వెంటనే విజిట్ చేయడానికి ట్రై చేయండి.
షాప్ అడ్రస్ వచ్చేసి.
షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. Padmavathi sarees, shop number 12. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.